హాయ్ అండి, అందరికీ బాగున్నారా? నేను బాగున్నాను. నేను మీ lasya kishan two. ఈరోజు హోలీ కదండి, అందుకోసం అని చెప్పి చికెన్ తెచ్చుకున్నాము. అన్నం వండేసాను. ఇక్కడ చికెన్ కర్రీ అవుతుందండి. ఇక్కడనేమో మిక్సీలో టమాటా వేసాను. అస్సలకి రావట్లేదు మూత, చాలా గట్టిగా ఉంది. తీసాను. టమాటో రసం అండి చేశాను. ఇట్లా కర్రీలో వేయడానికి కొంచెం బాగుంటుంది కొంచెం వేస్తేను. ఇక్కడనేమో లివర్ లివర్స్ కూడా నాకు ఇష్టం అని చెప్పి తీసుకొచ్చారు మా వారు. అక్కడ ఫ్రై చేసుకుంటున్నాను నేను, నాకు ఇష్టం, చాలా ఇష్టము. ఏ చపాతీ కలుపుతున్నానండి ఇక్కడ. చపాతీ మా పాప తీయమంటే చూడండి ఎట్లా తీసిందో. చపాతీ ముద్ద చేయాలని చపాతీ పిండి కలుపుతున్నాను. మా మామయ్య వాళ్ళు వస్తా అన్నారు, అందుకోసం అని చెప్పి కిలా కేజీ ఒక కేజీ తీసుకొచ్చిండు మా ఆయన. అందుకోసం అని చెప్పి తొందర తొందరగా చేస్తున్నాను. ఇక్కడ పిండి అంతా కలిపేసి ఇక కట్ చేసుకుంటున్నానండి గ్యాస్ బండ మీద. చాలా అయ్యాయి, చాలా ఇట్లా చాలా టైం పట్టింది చేయడానికి. చేస్తున్నాను. మా మా అత్తయ్య వాళ్ళు వస్తా అన్నారు, అందుకోసమని ఇన్ని చేస్తున్నాను. మా పిల్లలేమో ఆడుకుంటున్నారు బయట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి ఈసారి, చాలా బాగా ఆడుకున్నాము. మా ఆయన ఎగ్గు కూడా కొట్టిండు నా మీద. చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడనేమో పిండి కలుపుకొని మంచిగా అంతా లడ్డూలాగా చేసుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వడానికి. అందుకోసమని ఇంకా ఒక్కొక్కటి తొందర తొందరగా తీసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పి ఇట్లా కట్ చేసి పెట్టుకుంటానండి. నేను ఎప్పుడైనా సరే ఇలాగే చేస్తాను. ఇక చపాతీ ఏమో ఇట్లా పొరలు పొరలు రావాలని చెప్పి చపాతీ చేస్తూ ఉంటాను అట్లా. అందుకోసమని కొంచెం లావుగానే తీసుకుంటాను ముద్దలు, ఇట్లా లడ్డులాగా చేసుకుంటాను. ఇట్లా పొరలు పొరలు వస్తే మెత్తగా ఉంటుంది, టూ డేస్ అయినా కూడా మెత్తగా ఉంటుంది చపాతీ. అందుకోసం అని చెప్పి ఇట్లా చేసుకుంటానండి. ఎప్పుడైనా ఇట్లానే చేసుకుంటాను. మా మమ్మీ నేర్పించారు ఇది. మా మమ్మీ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది చపాతీలు. చాలా మెత్తగా ఉంటాయండి చపాతీలు, మంచిగా స్మూత్గా టేస్టీగా. ఏదైనా ఏ కర్రీ లేకపోయినా కూడా తినేయగలుగుతాం, అంత మెత్తగా మంచిగా ఉంటాయి. ఇక ఇన్ని అయ్యండి చూడండి. అవన్నీ చేసేసరికి వన్ అవర్ అన్న పట్టుద్ది కంపల్సరీ. ఇక్కడ కర్రీ అయిపోవచ్చింది. ఇక కొత్తిమీర వేసి దింపేయడమే ఇంకా.
చపాతీ కాలుస్తున్నాను. రెండు పెంకలు పెట్టానండి. ఇట్లా సాఫ్ట్గా రావాలంటే పొరలు పొరలుగా రావాలని చెప్పి అట్లా చేస్తున్నాను, రౌండ్గా చేయట్లేదు. ఇట్లా చేస్తే పొరలు పొరలుగా వచ్చి చాలా మెత్తగా ఉంటుంది చపాతీ అనేది. చాలా ఎంత ఎంతసేపు అయినా సరే బయట పెట్టినా సరే మెత్తగా ఉంటుంది లోపల. అట్లా అని చెప్పి ఇట్లా మడత పెట్టి చేస్తానండి. చాలా మెత్తగా వస్తాయి, మంచిగా అనిపిస్తుంది తినడానికి కూడా. ఇక చేసేసరికి ఇన్ని అయిపోయినాయండి. హాట్ బాక్స్లో పెట్టాను, ఇందులో పెట్టాను. కర్రీ అయిపోయింది, కొత్తిమీర వేసాను. ఇక్కడనేమో లివర్ ఫ్రై చేశాను కదా అది. ఇక్కడేమో అన్నం వండేసాను. ఇక్కడనేమో హాట్ బాక్స్లో పెట్టినవి మా వారు వాళ్ళ ఫ్రెండ్స్కి తీసుకెళ్తానన్నారు, అందుకోసమని కొంచెం హాట్ బాక్స్లో పెట్టాను.
హాయ్ అండి అందరికీ.
ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను చూడండి.
వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇక తినడమే ఆలస్యం.
హ్యాపీ హోలీ అందరికీ, అందరూ తినండి, మేము తింటాము అని చెప్తున్నాను.
మా ఆయన డ్యూటీకి వెళ్ళారు సోలార్కి, అక్కడ వర్క్ చేస్తారు. వస్తాడు, వచ్చినాక ఇక అందరు కూర్చొని హాయిగా తిని కాసేపు పడుకోవడమే.
అందరూ తినండి, హ్యాపీగా హోలీ జరుపుకోండి,
ఇక అందరూ హోలీ బాగా ఆడారా?
మంచిగా ఉండండి, హాయిగా తినండి ప్లీజ్.
మేమైతే చాలా బాగా ఆడుకున్నాము. హాయిగా ఇక కొంచెం తిని పడుకుంటాం.
జాగ్రత్త, కళ్ళల్లో పట్టు పడుద్ది రంగు, జాగ్రత్తగా ఉండండి.
బాయ్. లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అండి అందరికీ, లైక్ చేయండి.
Bye friends.
బాయ్.